కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేస్తారని ఆశిస్తున్నామన్నారు ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ చైర్మన్ ఆదినారాయణ. గతంలో బొకారో స్టీల్ ప్లాంట్ను కుమారస్వామి తండ్రి సెయిల్లో విలీనం చేశారని గుర్తు చేశారు. గతంలో ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రభుత్వం సెయిల్లో విలీనం చేస్తామని చెప్పింది. చేసేలోపే ఆ ప్రభుత్వం కూలిపోయిందని అన్నారు.
విలీనం చేయాలి, ప్రభుత్వ రంగంలో ఉండాలని చెప్పేసి వారు కూడా పోరాటానికి నాయకత్వం వహించారు కనుక ఈ రాష్ట్రంలో అత్యంత మెజార్టీ అనేది దేశంలో ఎక్కడా లేనటువంటి మెజార్టీ ఎన్డీఏ కూటమికి ఆంధ్ర ప్రజలు ఇచ్చారు. ఆకాంక్షని నిలబెట్టుకోవాలని చెప్పి, లేకపోతే కేంద్రంతో పోరాటం చేయాలని చెప్పేసి మేము వారికి కూడా స్టీల్ మంత్రి గారు, అలాగే ఇండస్ట్రీస్, హెవీ ఇండస్ట్రీస్ మంత్రి గారు అనమాట.
మీ కార్మిక సంఘాల.
తప్పకుండా ఆయన విశాఖ ఉక్కుని, ఆయన భద్రావతి స్టీల్ ప్లాంట్ని సేలంలో మన సెయిల్లో కలుపుకున్నారు. పాత కుమారస్వామి గారు తండ్రి ప్రధానమంత్రిగా ఉంటుండే కానీ, అలాగే బొకారో స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కంపెనీలో అదొక సెపరేట్ ఆర్గనైజేషన్ ఉండేది, దాన్ని కూడా బొకారో సెయిల్లో కలిపారు అన్నమాట. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్.